Hi guys, welcome back to new video. So చూస్తున్నారుగా ఫిష్ వెంకటన్న గురించి అయితే మాట్లాడడానికి వచ్చినాము. సో ఫిష్ వెంకటన్న మీద జ- ఆ, జరుగుతున్న చాలా ఫేక్ న్యూస్ అయితే ఆ, ప్రభాస్ అన్న యాభై యాభై లక్షలు ఇచ్చారు, ప్రభాస్ గారు ఇలా ఇండస్ట్రీలో చాలా పెద్దవాళ్ళు డబ్బులు ఇచ్చారని చెప్పేసి ఫేక్ న్యూస్ అయితే నడుస్తున్నాయి. సో వాటి గురించి డిస్కస్ చేయడానికి, వాటి గురించి మాట్లాడడానికి మన బషీర్ మాస్టర్ దగ్గరికి వచ్చాము. సో నిజంగా ఆ, ఇది చాలా బాధాకరమైన విషయం. సో బషీర్ మాస్టర్ని అడిగి ఈ విషయాన్ని ఆ, తెలుసుకుందాం బైస్. సో మాస్టర్ నమస్తే మాస్టర్.
నమస్తే.
సో ఇప్పుడు ఏవైతే ఆ, ప్రభాస్ అన్న యాభై యాభై లక్షలు ఇచ్చారని చెప్తున్నారు, సో అవన్నీ ఫేక్ న్యూస్ అని వాళ్ళే ఫ్యామిలీ వాళ్ళు చెప్తున్నారు. సో దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
ఫస్ట్ ఆఫ్ ఆల్ సోషల్ మీడియాకు వచ్చేవారికి మంచికి చెడుకి తేడా ఏంటంటే, ఎవరైనా మంచి చేశారనుకో దాన్ని చెడు చేయాలని చెప్పి చాలా ట్రై చేస్తున్నాను అనమాట. ఇప్పుడు సిచ్యువేషన్ చూసుకుంటే హర్ష సాయి గారి పేరు మీద కానీ, నా నేను కానీ, ఇంకా వేరే కొంతమంది చేసేవాళ్ళకు మా పిఏలు అని చెప్పి వాళ్ళకి వీళ్ళకి ఫోన్ చేసి మీకు మీ దగ్గర డబ్బులు తీసుకోవటం, డబ్బులు దొబ్బటం. ఇప్పుడు హర్ష సాయి పేరు మీద కూడా ఎన్నో ఫేక్ అకౌంట్లు ఉన్నాయి. వీటిలలో చేసి, అలాగే ప్రభాస్ గారు అంటే ఆయన చాలా మంచి మనిషి, ఒక రెబల్ స్టార్. ఆయన ఎట్లా అంటే ఏదైనా ఆదుకుండంటే కంపల్సరీ ఆయనే కాల్ చేసి మాట్లాడతాడు, వాళ్ళ పిఎల్తో మాట్లాడేస్తారు. ఇప్పుడు ఏంటంటే మీ మొన్నటి వరకు ప్రభాస్ గారు హెల్ప్ చేశారు, ప్రభాస్ గారు హెల్ప్ చేశారు అనగానే అసలు అందరం ఇక షాక్ అయిపోయిన అనమాట. అంటే ప్రభాస్ గారు మన ఫిష్ వెంకటన్న ఆదుకోవడం అంటే చాలా హ్యాపీగా ఉంది.
ఉమ్.
ఎందుకంటే మన ఇప్పుడు సినిమా ఇండస్ట్రీకి వస్తే అప్పట్లో బ్రహ్మానందం గారు, గుండు హనుమంతరావు, రేలంగి వీళ్ళందరూ కామెడియన్స్ ఉండేది.
ఉమ్. ఉమ్.
తర్వాత గబ్బర్ సింగ్ టీం నుంచి తెలుసుగా ఫిష్ వెంకటన్న కానీ, గబ్బర్ సింగ్ టీంలో ఉన్న కుమార్ అన్న వీళ్ళందరూ కానీ, రమేష్ అన్న వీళ్ళందరూ కానీ, వీళ్ళు ఏంటి ఏంటంటే వాళ్ళు ఉన్న వాళ్ళ ఉన్నలో ఉన్నలో నవ్వు, ఆ నవ్వు తీసుకొచ్చి అందరిని మెప్పించేవాళ్ళు అనమాట. అలాంటి సిచ్యువేషన్లో అన్నకి ఆరోగ్యం బాగాలేకపోవటం, ఆయనకి కాలుకి ఖరాబ్ అయితే కొంచెం హెల్ప్ చేయటం చేశారు చాలామంది కూడా.
ఉమ్.
అప్పుడు చాలా మంచిగా అనిపించింది. కానీ ఇప్పుడు అస్సలు లేవలేని పరిస్థితి, ఆరోగ్యం బాగాలేదు అని తెలిసిన తర్వాత ప్రభాస్ గారు హెల్ప్ చేశారంటే చాలా హ్యాపీగా ఉందన్నమాట. మళ్ళీ రీసెంట్గా నేను ఒక వీడియో చూస్తే ఆ వీడియోలో ప్రభాస్ గారు ఏమి ఇవ్వలేదు మాకు, ప్రభాస్ గారి తరపు నుంచి మాకు అసలు ఏం రాలే, మామూలుగా సో అండ్ సో సిచ్యువేషన్ జరిగిందంటే, అంటే ప్రభాస్ గారు లెక్క మాట్లాడింది ఎవరు మరి?
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఎట్లా అంటే సిచ్యువేషను ప్రభాస్ గారు ప్రభాస్ గారి గురించి వేరే వాళ్ళు ఎవడో మాట్లాడి వాళ్ళని నమ్మించి యాభై లక్షలు ఇస్తా, కోటి రూపాయలు ఇస్తా, ఎందుకు బ్రదర్ మీకు ఏమొస్తుంది? ఇప్పుడు ఫిష్ వెంకట్ అన్న బాధలో ఉన్నాడు, ఆరోగ్యం బాగలేదు, ఆయనకు ప్రాబ్లం, వీలైతే హెల్ప్ చేయండి, లేకపోతే మూసుకోండి.
వీలైతే హెల్ప్ చేయండి.
కానీ ఈ ప్రభాస్ గారి మీద కానీ ఇంకా వేరే కొత్తగా ఎవరి మీదైనా కానీ మీరు ఎందుకు ఇట్లా అన్ని చిల్లర బుద్ధులు చిల్లర శాఖలు చేసి పాపం వాళ్ళ అసలుకే ఆరోగ్యం బాగాలేక వాళ్ళ అతనికి ఎప్పుడు ఏమవుతుందనే బాధలో భయపడితే మీరు ఫేక్ కాల్ చేసి ఫేక్గా మాట్లాడటం. కానీ ఫ్రెండ్స్ ఇట్లాంటి వాడిని కంపల్సరీ చర్య తీసుకోవాలి. ఆ నెంబరు ఎవరైతే క పెట్టిండో ఆ నెంబర్ అయితే కాల్ చేసి ఆ నెంబర్ కంపల్సరీ పెట్టండి, వాడు అంత చూద్దాం. అలాగే ఇంకోటి కూడా ఇప్పుడు ఫస్ట్ అతనికి బాగలేదని చెప్పింది సుమన్ టీవీ వాళ్ళు కదా.
Suman T V, I dream,
Suman TV అని పేరు పేరు Suman TV, I dream, ఇంకా
ఇంకా చాలా న్యూస్లు వచ్చాయి బయట.
కొన్ని ప్లీజ్ ఫ్రెండ్స్ ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి, కొన్ని ఛానల్స్ వాళ్ళు పాపం కూడా హెల్ప్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుతున్నా. ఎందుకంటే సుమన్ టీవీ వాళ్ళు అండ్ పెద్ద పెద్ద ఛానల్స్ కొన్ని ఉన్నాయి కాబట్టి వాళ్ళు కూడా కొంచెం ఎంతో కొంత, ఎందుకంటే ఇప్పుడు నిజంగా కూడా వాళ్ళకి కనుక వాళ్ళు ఎవరైనా ఇచ్చే మనీ ఇంకెవరైనా ఇవ్వకపోతే బషీర్ మాస్టర్ తరపున నా తరపున కూడా నేను కంపల్సరీ అన్న దగ్గరికి వెళ్ళి వీడియోలు పెట్టి, నేను ఇంతవరకు ఎప్పుడు ఎక్కడ కూడా ఎవరిని కూడా అడగలే, కంపల్సరీ వీడియో పూర్వంగా ఆయనకి సపోర్ట్ చేస్తాం. ఎందుకంటే ఇది ఫేక్ అని తెలిసింది కాబట్టి, ఇది ఫేక్ అని తెలిసినా కంపల్సరీ ఆయన చూసి ఆయన ఆదుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఎందుకంటే అందరికీ డబ్బు ఉండదు ఫ్రెండ్స్, అందరికీ అందం ఉండదు ఫ్రెండ్స్, అందరికీ ఫేమ్ రాదు. ఫేమ్ వచ్చిన తర్వాత కూడా కొంతమందికి డబ్బులు ఉండవు, కానీ కొంతమందికి ఏంటంటే అది ఆగదు ఎంత సంపాదించినా.
డబ్బులు ఉండవు.
అలాగా ఆర్టిస్టులు అనేవాడు బతికే అలా, ఆర్టిస్ట్ అనేవాడు కానీ ఎవడైనా కానీ ఆ లైఫ్ ఎలా ఉంటుంది. ప్లీజ్ అందుకోసమే నేను ఏమంటున్నా అంటే హెల్ప్ చేయండి, హెల్ప్ చేయండి కానీ వాళ్ళని బ్యాడ్ చేయొద్దు. ఇప్పుడు ప్రభాస్ గారు ఎంతోమందికి ఎన్నో కోట్లు హెల్ప్ చేశాడు, ఇది ఎంత ఒక లెక్క కూడా కాదు. కానీ ఆయన్ని అంత మంచి మనిషిని బ్యాడ్ చేయడం తప్పు.
బ్యాడ్ చేయాలంటే
ఎందుకు హీరోల మీద పడి ఏడ్స్ వస్తే ఏమొస్తుంది? అవునా కాదు?
సార్ ఇప్పుడు ఇండస్ట్రీలో చాలామంది ఉన్నారు, అంటే ఫిష్ వెంకట్ అన్న మీతో వర్క్ చేశారు, చాలామందితో ఇండస్ట్రీలో ఆల్మోస్ట్ పెద్ద పెద్ద హీరోలతో చాలామందితో వర్క్ చేశారు.
అవును.
సో ఎవరు ఇప్పుడు కొంచెం ఒక one percent zero point one percent help చేసిన ఒక్కొక్కరు సో అన్న కోలుకుంటారని చెప్పేసి అంటున్నారు. సో మరి ఎందుకు ముందుకు రావట్లేరు అంటారు ఇండస్ట్రీ నుంచి? అంటే చాలామంది మాట్లాడుతుంటారు కదా.
అంటే ఇంకోటి కూడా ఏంటంటే చాలామంది మన కళాకారుల దగ్గర కూడా కొంచెం తప్పు ఉంది. ఎందుకంటే కళాకారులు కూడా ఏంటంటే డబ్బు వచ్చినప్పుడు దాచుకోవాలా, డబ్బు వచ్చినప్పుడు దాచుకోకుండా విచ్చలవిడిగా ఖర్చు పెట్టుకొని మన దగ్గర డబ్బు ఉందిగా, మనకు యవ్వనం ఉందిగా, ఎప్పుడు ఒకటే లెక్క ఉండదు. జీవితం అనేది మూడు నాలులే. అది ఎలా ఉంటుందంటే ఇవాళ బాగుంటుంది, రేపు బాగుంటుంది తెలియదు, ఎల్లుండి బాగుంటుంది, అవతల ఎల్లుండి బాగుంటుంది తెలియదు. ఎప్పుడు ఒకటే లెక్క ఉంటుందని అనుకోవడం తప్పు, మన భ్రమ. మనం కళాకారులుగా పుట్టినప్పుడు మనకంటూ ఒక పేరు వచ్చినప్పుడు దాన్ని భద్రపరచుకోవటం చాలా ముఖ్యం. ఎందుకంటే ఇప్పుడు మనం అన్నం అయితే వండుకొని మిగిలితే ఫ్రిడ్జ్లో పెట్టుకొని తర్వాత తింటాం, ఒకరోజు అయితే పడేస్తాం. మన పరిస్థితి అలా కాదు కదా. ఇంకోటి ఏంటంటే నాకు తెలిసి కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకటి ఏంటంటే మనం చేసే తప్పు ఏంటంటే ఒకరి దగ్గర చేయి జాపడం తప్పు. ఎందుకంటే చేయి జాపితే చిలకను చూస్తారు.
అవు
ఈ జనం ఏంటంటే చేయి జాపితే చులకన చూస్తారు. మనం ఏం చేసినా ఇంత తిన్నా అంత తిన్నా మనం ఓన్గా సంపాదించుకొని బిజినెస్ చేసుకొని ఓన్గా ఏదైనా చేసుకొని తింటాం. వీళ్ళకేంటంటే మనం అడు అడుక్కొని అంటే అడుక్కోవడం మీన్స్ మనం మనకు బాగలే కాకపోతేనే మనం అడుక్కుంటున్నాం. ఇట్లా అడుక్కోవారికి ఏమైందంటే వీళ్ళకి చులకన అయిపోయింది అనమాట.
ఓకే.
అందుకోసం ప్రతి ఒక్కరు ఏళన చేయటం, ఏ వాడికేంది వీడికేంది లేసేదని కొంతమంది, అరే నిజంగా వేయాలని వీడు కొంతమంది, కొంతమంది ఏమో ఆయన ఎప్పుడన్నా ఏదైనా హెల్ప్ అడిగినప్పుడు పట్టించుకోపోయిన వాళ్ళు వాళ్ళు కొంతమంది. అలా ఇగో సిచ్యువేషన్ ఎట్లా ఉంటుందంటే ఒక రకంగా ఉండదు, దాన్ని ఎన్నో తీరుగా మారుస్తారు అలా అనమాట. అందుకోసమే ఎవడు ఎందుకు అడగాల ఫ్రెండ్స్, మనకు సంపాదించింది మనం మంచిగా దాచుకుంటే పాయ్, మనం ఎవరిని అడగాల్సిన అవసరం లేదు. ఇకనైనా గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే రేపు ఆయన ఇప్పుడు వాళ్ళకైంది, రేపు మనకు కావచ్చు, ఇంకా వేరే వాళ్ళకు కూడా కావచ్చు. మనం అడుక్కున్న వాళ్ళము అయితే వాళ్ళు ఏళన చేసే వాళ్ళు అవుతారు. ఎందుకంటే దొరికింది సందు దోచుకుందామని చెప్పి చాలామంది ఉన్నారు.
ఓకే,
అందుకోసమే ఏదైనా కళాకారులు కానీ, సినిమా హీరోలు కానీ, ఎవరైనా కానీ, ఆర్టిస్టులు కానీ, ఎవరైనా కానీ మనం సంపాదించిన సంపాదన మన కోసం కూడా దాచుకోండి. ఇచ్చలు విడిగా.
అంటే ఇప్పుడు మాస్టర్ ఇప్పుడు చాలామంది హెల్ప్ చేయాలని కోరుకుంటున్నారు.
అవును,
అంటే మీ ఫ్యాన్స్ తరపు నుండి మీ అంటే మన ఇండస్ట్రీ నుండి ఎంతో ఇప్పుడైతే జరిగే జరగాల్సిన తప్పు అయితే చేసేసారు. కానీ ప్రజెంట్ తను కోలుకోవాలి, మనం మనమేగా ఆదుకోవాలి, మన ఇండస్ట్రీ కదా. సో ఒక మంచి కమేడియన్, మంచి విలన్గా చేశారు, చాలా మంచి రోల్ చేసిన ఆయన. సో అట్లీస్ట్ మన మధ్యలో తిరగాలి, నెక్స్ట్ మరో జన్మ ఎత్తాలంటే తలో చెయ్యి వేస్తే తను బయటకు వస్తారని చెప్పి చాలామంది అభిప్రాయపడుతున్నారు. సో దాని మీద మీ అభిప్రాయం ఏంటి మాస్టర్?
అభిప్రాయం అంటే ఇప్పుడు మనం మాట్లాడుకున్నట్లు ఉండదు, వాళ్ళ మనసులోంచి కూడా రావాలి కదా. మనం వంద చెప్తాం, వాళ్ళు వినాలి కదా. ఎవరి మనసు ఎలా ఉంటుందో మనం చెప్పలేము. ప్లీజ్ ఫ్రెండ్స్, అందరూ కూడా ఫిష్ వెంకట్ అన్నకి సాయం చేసి హెల్ప్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుతున్నా. చేతనైన సాయం మా తరపు నుంచి కూడా చేస్తాం. చూద్దాం ఈ రెండు మూడు రోజుల్లో మళ్ళీ ప్రభాస్ గారు కూడా రీ ఈ వీడియోని చూసి, ఒకవేళ అంటే ఈ వీడియో అంటే ఈ వీడియో కాదు, ఎవరో ఫేక్ వీడియో పెట్టిన వీడియోని చూసి ఆయన తెలుసుకొని ఆ వెంకటన్నకి ఎంతో కొంత సాయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుతున్నా. ఇంకోటి కూడా ఫ్రెండ్స్, చేతనైతే సాయం చేయండి, లేకపోతే మూసుకోండి. కానీ ఫేక్ కనుక చేసారనుకో మీ పిల్లలకే పాపం తగులుతుంది, మీకు తగలదు, మీ పిల్లలకే తగులుతుంది. ఒకటే గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, మా నాన్న చేసింది, మా తాత చేసింది నాకు వస్తుంది, నేను చేసింది మా మనవాళ్ళకి మా పిల్లలకి వస్తుంది.
మీ పిల్లలు మన
ఒకటే గుర్తుపెట్టుకోండి, మనం ఎప్పుడైనా మనం తప్పుని ముల్లె కట్టుకున్నట్టే. ఒకటే గుర్తుపెట్టుకోండి, మనం చేసిన ప్రతి ఒక్క తప్పుని ఏ తప్పు చేసాంగా వెళ్ళిపోయామని కాదు, ఒక్కొక్క తప్పుని ఒక్కొక్క ముల్లె కట్టుకున్నట్టే. ప్రతి ఒక్కటి నువ్వు కట్టుకున్న ముల్లెలు మొత్తం ఒక్కసారి బయటపడి నీకు ఏదో ఒకటి అవుతుంది. వీలుంటే మంచి చేయండి, లేకపోతే మూసుకోండి, అంతే తప్ప.
కొంచెం తలో ఇప్పుడు కింద అకౌంట్ నెంబరు, వాళ్ళది అకౌంట్ నెంబర్ ఇస్తాము, ఐఎఫ్సి కోడ్ అవన్నీ డిస్క్రిప్షన్లో ఇస్తాము, పైగా స్క్రీన్ మీద మీకు కనిపిస్తుంది. సో మీకు వంతు మీ వంతు ఎంత కావాలి, ఒక పది రూపాయలు, యాభై రూపాయలు, వంద రూపాయలు, ఐదు వందలు, వెయ్యి, పదివేలు, మీకు నచ్చినంత అమౌంట్ ఫిష్ వెంకట్ అన్నకైతే ఆదుకోండి. చాలా మంచి అతను, చాలా మంచి కమేడియను, చాలా మంచి అతను. సో ఇండస్ట్రీలో మంచి పేరు ఉంది ఆయనకి. కానీ చిన్న చిన్న ఆర్టిస్టులకు ఆ పెద్ద అమౌంట్ రాదు కాబట్టి సో వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీని పోషించుకునే దానిలో అలా నష్టపోతుంటారు. కానీ ఇప్పుడు ఫిష్ అన్న ఫిష్ వెంకట్ అన్న ఒక మన ఇండస్ట్రీ నష్టంలో జరు ఉంది అనిపించి కొందరు ఒక పది రూపాయలైనా హెల్ప్ చేసి, ఒక వంద రూపాయలైనా హెల్ప్ చేసి, చలో వెయ్యి రూపాయలైనా హెల్ప్ చేసి ఫిష్ వెంకట్ అన్నకి ఎంతో కొంత సహాయపడారని మా తరపు నుంచి, మా బషీర్ మాస్టర్ అన్న తరపు నుంచి అయితే మేము కోరుకుంటున్నాము. So thank you guys, so thank you అన్న.
ఫ్రెండ్స్ ఇంకోటి గుర్తుపెట్టుకోండి, ప్రభాస్ ఫ్రెండ్స్ ప్రభాస్ ఫ్రెండ్స్ ప్రభాస్ గారి ఫ్యాన్స్ అందరూ కూడా ప్లీజ్, ఎందుకంటే ఇప్పుడు అన్నదాకా వచ్చింది కాబట్టి మనందరం కూడా సపోర్ట్ చేసి హెల్ప్ చేయండి. ఓకే.